హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలు, పీఆర్సీ అరియర్ చెల్లింపులు వాయిదా పద్ధతిలో అండి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపుల కీలక అప్డేటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలు, పీఆర్సీ చెల్లింపులు మరియు వాదా పద్ధతిలో చెల్లింపులకు సంబంధించి కీలకమైన అప్డేట్ వెలువడింది. పెన్షనర్ల బకాయిల చెల్లింపుపై పెన్షనర్ల డిమాండ్లు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. వీటిని ఒక్కసారిగా కాకుండా వాయిదాల పద్ధతిలో అయినా విడుదల చేయాలని పెన్షనర్ల సంఘాలు, రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. పెన్షనర్ల సంక్షేమానికి ప్రత్యేక సంస్థ. పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించి ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాలి అని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ డిమాండ్ చేసింది. పెన్షనర్లకు ఆర్థిక భద్రత కల్పించేందుకు, వారి హక్కులను రక్షించేందుకు ఒక ప్రత్యేక పాలనా వ్యవస్థ అవసరమని ప్రతిపాదించారు. పెన్షనర్లకు వైద్య బీమా అమలు చేయాలని డిమాండ్. పెన్షనర్లకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించేందుకు ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలని కూడా డిమాండ్ ఉంది. సో పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రభుత్వ ఖర్చుతో తక్కువ ప్రీమియంతో ప్రత్యేక వైద్య బీమా పథకాన్ని రూపొందించాలని కోరుతున్నారు. ప్రభుత్వ అధికారులతో సమావేశం. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ప్రతినిధులు మంగళవారం సచివాలయంలో మంత్రివర్యులు నారాయణ, ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ గోయల్ తదితరులను కలవడం జరిగింది. వీరికి పెన్షనర్ల సమస్యలను వివరించి తక్షణమే పీఆర్సీ కమిషన్ను నియమించాలని మరియు పెండింగ్లో ఉన్న బకాయిల కోసం షెడ్యూల్ విడుదల చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు పీఆర్సీ బకాయిల చెల్లింపుల గురించి అప్డేట్ చూద్దాం. సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పెండింగ్లో ఉన్న పీఆర్సీ బకాయిలు పెద్ద మొత్తంలో ఉన్నట్టు గుర్తింపు వచ్చింది. పెన్షనర్లకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు కూడా అధికంగా ఉన్నట్లు సమాచారం. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల పెండింగ్లో ఉన్న బకాయిలు లక్షల్లో ఉన్నాయి. జూలై రెండు వేల ఇరవై మూడు నుండి కొత్త పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. కొత్త పీఆర్సీ ప్రకారంగా ఉద్యోగులకు ఇంకా చాలా బకాయిలు చెల్లించాల్సి ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చెల్లించాల్సిన డిఏ బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయి. బకాయిల చెల్లింపులపై పెన్షనర్ల డిమాండ్లు. పెన్షనర్లు తక్షణమే పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మొత్తం చెల్లించకపోయినా వాయిదాల పద్ధతిలో అయినా చెల్లించాలి అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పీఆర్సీ బకాయిల చెల్లింపుల కోసం షెడ్యూల్ ప్రకటించాలి. డీఏ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలి. ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలి. పెన్షనర్ల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయాలి అనైతే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. సమస్యల పరిష్కారంపై ప్రభుత్వ స్పందన. ప్రభుత్వం కూడా పెన్షనర్ల సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఉద్యోగులు, పెన్షనర్ల పాత్ర మరవలేనిదని, వీరి సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి సుబ్బరాయను, పెద్దన్న గౌడ్ తదితరులైతే పాల్గొనడం జరిగింది. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా పెండింగ్ బకాయిలను త్వరలోనే విడుదల చేయాలని పెన్షనర్లు ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో త్వరలోనే వెలువడే అవకాశం ఉంది.